Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాళ వీడియోలో collar neck kurti cutting and stitching చూపిస్తాను. చాలా ఈజీగా డిజైన్ చేసేసుకోవచ్చు. అసలు మీరు స్టిచ్ చేసిన తర్వాత వేసుకుంటే ఏదో రెడీమేడ్ కుర్తీని అనుకుంటారు, కానీ మీరు స్టిచ్ చేశారు అంటే ఎవ్వరు నమ్మరండి. ఫినిషింగ్ అంత నీట్గా ఉంటుంది. మీరు స్టిచ్చింగ్లో బిగినర్స్ అయినా సరే చాలా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు, వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే. First top cutting and stitching కోసం two and half metres fabric అయితే పడుతుంది. నేను కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. అండ్ టాప్ కటింగ్కి ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసి మెజర్ చేసి కట్ చేసుకుంటూ ఉంటాము. బట్ అలా ఎలా పడితే అలాగ ఫోర్ ఫోల్డింగ్స్ వేసేస్తే క్లాత్ వేస్ట్ అయిపోతుందండి. ఫస్ట్ మీరు స్టిచ్ చేయాలనుకున్న టాప్ హిప్ మెజర్మెంట్కి వన్ ఫోర్త్ పార్ట్కి ఒక టూ ఇంచెస్ మార్జిన్ యాడ్ చేసి ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా యాడ్ చేసి ఆ వచ్చిన టోటల్ మెజర్మెంట్ని ఇలా ఫోల్డ్ వేయడం వల్ల సైడ్న చాలా క్లాత్ సేవ్ అవుతుంది. ఆ క్లాత్తో మీరు టాప్కి ఏదైనా డిఫరెంట్ ప్యాటర్న్ స్టిచ్ చేయొచ్చు, కింద ప్లీట్స్ పెట్టచ్చు, లేదు అంటే ఏదైనా క్యూట్ బేబీ ఫ్రాక్ని డిజైన్ చేసుకోవచ్చు. కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టున్నారు కదా, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకే క్లారిటీ వచ్చేస్తుంది. ఫస్ట్ ఫ్యాబ్రిక్ సింగిల్ లేయర్ పైన డబల్ ఫోల్డ్ వేసానండి. ఆ ఫోల్డ్ కూడా హిప్ మెజర్మెంట్ బట్టి ఫోల్డ్ చేశాను. నా hip measurement thirty eight inches. ఆ థర్టీ ఎయిట్ ఇంచెస్లో వన్ ఫోర్త్ పార్ట్ అంటే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్. మనం డ్రెస్కి ఖర్చులు పెడతాం కదా, two inches margin. Nine and హాఫ్కి two inches add చేస్తే లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఆ లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇంకొక హాఫ్ ఇంచ్ యాడ్ చేశానండి. మనం ఫోల్డింగ్స్లో కొంచెం అటు ఇటు అయినా ఎక్కడ మిస్టేక్ రాకుండా ఉండడం కోసం. సో ట్వెల్వ్ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేశాను. ఎంతవరకు అంటే నేను టాప్కి హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అండి. ఫార్టీ ఫైవ్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ మార్జిన్ కావాలి కాబట్టి టోటల్ ఫార్టీ సిక్స్ ఇంచెస్ హైట్కి ట్వెల్వ్ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఫోల్డ్ చేసిన ఫ్యాబ్రిక్ని కట్ చేశాను. అండ్ నెక్స్ట్ మనం స్టిచ్ చేసేది కాలర్ నెక్ కుర్తీ కాబట్టి ఫ్రంట్ పార్ట్ కంటే కూడా బ్యాక్ పార్ట్ ఒక వన్ ఇంచ్ హైట్ ఎక్స్ట్రా పెట్టి కట్ చేయాలి. అంటే ఫ్రంట్ పార్ట్ నేను ఫార్టీ సిక్స్ ఇంచెస్ హైట్లో కట్ చేశాను కదా, బ్యాక్ పార్ట్కి ఇంకో వన్ ఇంచ్ యాడ్ చేసి ఫార్టీ సెవెన్ ఇంచెస్ హైట్ ఉండేలాగా కట్ చేస్తాము. ఇంకా విడ్త్ అయితే నార్మల్ హిప్ మెజర్మెంట్ బట్టి ట్వెల్వ్ ఇంచెస్ పెట్టాను కదా, సేమ్ యాస్ట్రీస్, ఓన్లీ హైట్లోనే డిఫరెన్స్ ఉంటుంది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. అండ్ బ్యాక్ పార్ట్లో పెట్టిన ఎక్స్ట్రా వన్ ఇంచ్కి కూడా నీట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుని అక్కడ నుండి ఫ్రంట్ పార్ట్ని కూడా ప్లేస్ చేసుకోండి బ్యాక్ పార్ట్ పైన. అండ్ ఫ్యాబ్రిక్ క్లోజ్డ్ సైడ్ మన వైపు ఉండేలాగా సెట్ చేసుకోవాలి. అండ్ టాప్కి నెక్ కానీ షోల్డర్ కానీ ఏది మెజర్ చేసుకుని డ్రా చేసినా సరే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లారిటీగా మార్క్ చేసుకోండి. ఫస్ట్ షోల్డర్ పార్ట్ మార్క్ చేస్తున్నాను. టోటల్ షోల్డర్ మెజర్మెంట్లో హాఫ్ పార్ట్ని మనం మార్క్ చేసుకుంటాము.
నా total shoulder measurement fifteen inches. Fifteen ఇంచెస్లో half seven and half కాబట్టి సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ చేయాలి. బట్ నేను ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టి మార్క్ చేస్తున్నానండి. ఇలా ఒక పావు ఇంచు యాడ్ చేయడం వల్ల కాలర్ నెక్ అయినా కొంచెం ఫ్రీగా ఉంటుంది, అందుకు నేను యాడ్ చేస్తున్నాను. మీరు first time collar neck stitch చేస్తే ఇలా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రానే పెట్టుకోండి, పర్వాలేదు. ఆ డ్రెస్ డిజైన్ చేసుకున్న తర్వాత మీకు లేదు కరెక్ట్గానే పెట్టుకుందాము అనిపిస్తే నెక్స్ట్ టైం స్టిచ్ చేసినప్పుడు మీ షోల్డర్ మెజర్మెంట్కి కరెక్ట్గా హాఫ్ పార్ట్కి ఇలా నీట్గా మార్క్ చేసుకోండి. అండ్ ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ని ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా నేను మార్క్ చేస్తున్నాను. Next arm hole down draw చేయాలి. ఆర్మ్ హోల్ డౌన్ కూడా షోల్డర్ మెజర్మెంటే అండి. మన ఫుల్ షోల్డర్ మెజర్మెంట్లో హాఫ్ పార్ట్ ఎంత వస్తుందో అదే మార్క్ చేసుకోవాలి. బట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ కాకుండా ఫ్రంట్ పార్ట్ నుండి మనం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక డాట్ అయితే పెట్టుకుంటాము. ఆ డాట్ని బేస్ చేస్తూ నీట్గా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి స్ట్రైట్గా లైన్ డ్రా చేయాలి. అండ్ ఆ ఆర్మ్ హోల్ లైన్ని బేస్ చేస్తూ చెస్ట్ లైన్ని డ్రా చేసుకోవాలండి స్ట్రైట్గా. అండ్ నెక్స్ట్ మీ చెస్ట్ మెజర్మెంట్లో వన్ ఫోర్త్ పార్ట్ మెజర్ చేసుకుని దానికి ఇంకొక టూ ఇంచెస్ మార్జిన్ కూడా యాడ్ చేసి డాట్ అయితే పెట్టుకోవాలి ఆ చెస్ట్ లైన్లో. నేను స్టిచ్ చేసే టాప్ చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి thirty six inches. Thirty six ఇంచెస్లో one fourth part nine inches. మీకు అలా మెజర్ చేయడం కష్టంగా ఉంటే టేప్ని థర్టీ సిక్స్ ఇంచెస్కి ఒకసారి డబుల్ ఫోల్డ్ వేసి ఇంకొక ఫోల్డ్ వేస్తే వన్ ఫోర్త్ పార్ట్ వచ్చేస్తుంది. ఆ నైన్ ఇంచెస్కి టూ ఇంచెస్ మార్జిన్ అన్నాను కాబట్టి టెన్ లెవెన్ టోటల్ లెవెన్ ఇంచెస్కి చెస్ట్ లైన్కి డాట్ పెట్టుకోవాలి. అండ్ అలాగే టూ ఇంచెస్ మార్జిన్ అన్నాను కదా, ఆ మార్జిన్ కూడా ఒక డాట్ పెట్టుకుంటాము. Next arm hole curve draw చేద్దాము. ఆర్మ్ హోల్ కర్వ్ డ్రా చేయడానికి పెద్ద మెజర్మెంట్స్ ఏమీ అవసరం లేదండి. మనం ఆర్మ్ హోల్ డౌన్ కోసం ఒక లైన్ డ్రా చేసాం కదా, అది ఫ్రంట్ పార్ట్ కాడ టేప్ పెట్టుకొని కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ నుండి టేప్ని డబల్ ఫోల్డ్ వేయండి. ఆ సెంటర్ ఎక్కడొస్తే ఆ సెంటర్ పార్ట్ మనం ఖర్చు కోసం మార్జిన్ పెట్టాం కదా టూ ఇంచెస్కి ముందు, ఆ టూ పాయింట్స్ మీట్ అయ్యేలాగా లైన్ డ్రా చేస్తే ఆటోమేటిక్గా కర్వ్ అనేది ఫామ్ అయిపోతుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్కి కర్వ్ లోతు డ్రా చేస్తాం కదా, అది ఒక హాఫ్ ఇంచ్ ముందుకి కర్వ్ని డ్రా చేయాలండి. ఇది కర్వ్ అయితే ఒకటి పావు వచ్చింది. ఈ ఒకటి పావుకి ఒక హాఫ్ ఇంచ్ ముందుకి డాట్ పెట్టుకుని ఆ డాట్ని బేస్ చేస్తూ నీట్గా వీడియోలో చూపించినట్టుగా కర్వ్ని ఫామ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వేస్ట్ మెజర్మెంట్స్ డ్రా చేయడం కోసం ఫస్ట్ వేస్ట్ లైన్ డ్రా చేద్దాము. Chest loose thirty two thirty two కంటే తక్కువ ఉంటే ఫోర్టీన్ ఇంచెస్కి వేస్ట్ లైన్ డ్రా చేయాలండి. థర్టీ టూ అబోవ్ వాళ్ళు ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్కి వేస్ట్ లైన్ డ్రా చేయాలి. అండ్ నేను బ్యాక్ పార్ట్ నుండి కాకుండా ఫ్రంట్ పార్ట్ నుండి నేను మెజర్ చేస్తున్నాను ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ హైటు కూడా. And next hip line draw చేయడం కోసం ట్వంటీ వన్ ఇంచెస్ లేదంటే ట్వంటీ టూ ఇంచెస్ కాడ స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకుని అప్పుడు హిప్ మెజర్మెంట్స్ని నోట్ చేసుకుంటాము. నేనైతే ట్వంటీ వన్ ఇంచెస్ హైట్కి హిప్ లైన్ని డ్రా చేస్తున్నాను.
నీట్గా వేస్ట్ లైన్ డ్రా చేసేసాము, హిప్ లైన్ డ్రా చేసాము. ఇంకా నెక్స్ట్ వేస్ట్ మెజర్మెంట్ డ్రా చేద్దాము. వేస్ట్ మెజర్మెంట్ వచ్చేసి థర్టీ ఇంచెస్. థర్టీ ఇంచెస్లో one fourth part seven and half inches. ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి టూ ఇంచెస్ మార్జిన్ కాబట్టి టోటల్ నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి వేస్ట్ లైన్ కాడ డాట్స్ అయితే పెట్టుకోవాలి. అండ్ టూ ఇంచెస్ మార్జిన్ కూడా ఒక పాయింట్కి డాట్ పెట్టుకోవాలండి. Next hip measurement thirty eight inches. Thirty eight ఇంచెస్లో one fourth part nine and half ఇంచెస్కి ఒక డాట్ అండ్ టూ ఇంచెస్ మార్జిన్కి ఇంకొక dot, total eleven and half ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకున్నాము. అండ్ చెస్ట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండడం కోసం చెస్ట్ లైన్ కింద టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇంకొక డాట్స్ అయితే పెట్టుకోవాలి. చెస్ట్ లైన్లో ఏ డాట్స్ పెట్టుకున్నామో సేమ్, కాకపోతే టూ అండ్ హాఫ్ ఇంచెస్ కింద ఇంకొక టూ డాట్స్ అయితే పెడతామండి. మనం మార్క్ చేసిన పాయింట్స్ అన్నీ మీట్ చేస్తూ నీట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అండ్ టాప్ మొత్తం కూడా లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి కూడా డాట్స్ పెట్టుకుంటూ నీట్గా స్ట్రైట్ లైన్ డ్రా చేయాలండి. ఆ లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది మన హిప్ మెజర్మెంట్లో వన్ ఫోర్త్ పార్ట్కి టూ ఇంచెస్ మార్జిన్ కలిపి యాడ్ చేస్తే వచ్చింది. అండ్ టాప్ కింద వైపున ఒక హాఫ్ ఇంచ్కి డాట్ పెట్టుకుని ఆ డాట్ని బేస్ చేస్తూ నీట్గా కర్వ్ని ఫామ్ చేసుకోవాలి. Next front part back part neck width three ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ త్రీ ఇంచెస్కి ఇంకొక మార్క్ చేసుకుని క్లోజ్ వైపును కూడా త్రీ ఇంచెస్ ఇంకో డాట్ పెట్టుకుని ఈ త్రీ డాట్స్ని బేస్ చేస్తూ ఒక బాక్స్ షేప్ ఫామ్ చేసి ఆ బాక్స్ని యూజ్ చేస్తూ నెక్ రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలండి. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా హైట్ పెట్టాం కదా, ఆ వన్ ఇంచే నెక్ డీప్. నీట్గా అక్కడ కూడా ఒక రౌండ్ షేప్ డ్రా చేయాలి. జస్ట్ ఎడ్జ్కే నీట్గా కర్వ్ షేప్ పెడితే సరిపోతుందండి. ఇంకా షోల్డర్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండడం కోసం ఆర్మ్ హోల్ డౌన్ ఫ్రంట్ పార్ట్లో ఒక వన్ ఇంచ్కి డాట్ పెట్టుకుని ఆ డాట్ ఆ నెక్ విడ్త్ డాట్ని బేస్ చేస్తూ ఇలా డయాగ్నల్గా లైన్ డ్రా చేయండి. అండ్ బ్యాక్ నెక్ కూడా సేమ్ యాస్ట్రీస్ వన్ ఇంచ్కి ఆల్రెడీ డాట్ ఉంది కదా, ఆ డాట్ని నెక్ విడ్త్ని బేస్ చేస్తూ ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకుంటాము. Next arm hole curve side part cutting చేస్తాము. ఆర్మ్ హోల్ కర్వ్ కటింగ్ చేసినప్పుడు ఓన్లీ ఫస్ట్ డ్రా చేసిన ప్యాటర్నే కట్ చేయండి, లోతుని కట్ చేయొద్దు. అండ్ అలా సైడ్ కూడా కట్ చేసిన తర్వాత హిప్ లైన్లో చిన్న టక్స్ పెట్టుకోవాలి. అలా టక్స్ పెట్టడం వల్ల మీరు కన్ఫ్యూజ్ అవ్వరు సైడ్ స్లిట్ ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి అని. ఇలా కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని కొంచెం సెపరేట్ చేసేసి బ్యాక్ పార్ట్ నెక్ షోల్డర్ని కట్ చేస్తామండి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ సైడ్ పెట్టి front part neck shoulder and arm hole curve లోతు డ్రా చేసాం కదా, ఆ ప్యాటర్న్ కూడా కట్ చేసుకోవాలండి. నేను టాప్కి లైనింగ్ అయితే యాడ్ చేయట్లేదు, ఫ్యాబ్రిక్ థిక్గానే ఉంది కాబట్టి. మీరు లైనింగ్ యాడ్ చేసేలా ఉంటే లైనింగ్ని కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ యాస్టీస్ కట్ చేయాలి. నేను వీడియోలో ఏం చూపిస్తున్నాను అంటే నార్మల్గా హ్యాండ్ అటాచ్ చేసినప్పుడు Hand center part, shoulder center part కరెక్ట్గా ఉండేలా జాయిన్ చేస్తాం. బట్ కాలర్ నెక్కి హ్యాండ్స్ సెంటర్ పార్ట్ని షోల్డర్ సెంటర్ పార్ట్ కాకుండా ఒక పావించు బ్యాక్ సైడ్ నుండి స్టార్ట్ చేస్తాము. స్టిచ్ చేసినప్పుడు మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్ని అయితే సెపరేట్ చేసేసి బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్ కర్వ్ని మెజర్ చేసుకుంటే మనం హ్యాండ్ లూజ్ కోసం ఎంత విడ్త్లో ఫ్యాబ్రిక్ని డబల్ ఫోల్డ్ వేయాలో తెలుస్తుందండి. సో ఇలా మెజర్ చేసుకుంటే టేప్తో పదింపావు వచ్చింది. ఈ పదింపావులో ఒక పావు ఇంచ్ అయితే తగ్గించేయాలండి. మనము హ్యాండ్ సెంటర్ పార్ట్ బ్యాక్ పార్ట్లో ఒక పావు ఇంచ్ నుంచి జాయిన్ చేస్తాం కాబట్టి, అండ్ ఇంకో హాఫ్ ఇంచ్ కూడా ఎందుకు లెస్ చేస్తాను అంటే మనము front part, back part, shoulder join చేసినప్పుడు మార్జిన్కి ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. సో పదింపావులో త్రీ ఫోర్త్ ఇంచ్ లెస్ చేస్తే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. సో ఫ్యాబ్రిక్ని మనం double fold nine and half inches width ఉండేలాగా తీసుకోవాలి. టూ హ్యాండ్స్ కోసం ఫ్యాబ్రిక్ టూ లేయర్స్గా వేసి డబల్ ఫోల్డ్ వేసానండి. ఈ డబల్ ఫోల్డ్ విడ్త్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది. Hand actual height eleven inches, extra margin one and half inch add చేసి total twelve and half inches height ఉండేలాగా ఫ్యాబ్రిక్ని కట్ చేశానండి. అండ్ హ్యాండ్ కర్వ్ నీట్గా డ్రా చేయడం కోసం పైనుండి ఒక త్రీ ఇంచెస్ హైట్కి ఈవెన్గా డాట్స్ పెట్టుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేశాను. అండ్ హ్యాండ్కి టూ ఇంచెస్ మార్జిన్ పెడతాం కాబట్టి ఆ టూ ఇంచెస్కి కూడా ఇలా నీట్గా డాట్స్ పెట్టానండి. అండ్ కింద వైపున హ్యాండ్ లూజ్ టెన్ ఇంచెస్ అండి. టెన్ ఇంచెస్లో ఆఫ్ ఫైవ్ ఇంచెస్ కాబట్టి ఫైవ్ ఇంచెస్కి ఒక డాట్, టూ ఇంచెస్ మార్జిన్కి ఇంకో డాట్. ఆ టూ పాయింట్స్ని మీట్ చేస్తూ మనం నీట్గా సైడ్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ నీట్గా డ్రా చేయడం కోసం ఒక వన్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకుని ఆ పాయింట్ అండ్ అలాగే టూ ఇంచెస్కి ఒక డాట్ పెట్టాం కదా, ఆ టూ పాయింట్స్ని మీట్ చేస్తూ స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేయండి. అండ్ నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ అయితే చాలా ఈజీగా డ్రా చేసేయచ్చు. ఆ లైన్ని బేస్ చేస్తూ జస్ట్ పైన నీట్గా కర్వ్ని డ్రా చేస్తే చాలు. అండ్ నెక్స్ట్ లోతు కట్ చేయడం కూడా ఈజీనే అండి. ఆ స్ట్రైట్ లైన్కి కింద వైపున నీట్గా కర్వ్ డ్రా చేస్తే సరిపోతుంది. అండ్ త్రీ ఇంచెస్ హైట్కి స్ట్రైట్గా లైన్ డ్రా చేసి టూ ఇంచెస్ మార్జిన్ డాట్స్ పెట్టాం కదా, అక్కడ ఈ ఎడ్జ్లో ఒక పావు ఇంచు క్రాస్గా కట్ చేసి నెక్స్ట్ మనం డ్రా చేసిన ప్యాటర్న్ సేమ్ యాషెస్ కట్ చేసేయడమే అండి. బట్ హ్యాండ్ లోతు తీయడం కోసం కరువు డ్రా చేసాం కదా, అది మాత్రం కట్ చేయొద్దు, మళ్ళీ స్టిచ్చింగ్ చేసినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతారు. టాప్కి హ్యాండ్ని జాయిన్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్ ఏ సైడ్ వస్తుందో ఆ సైడే నేను కర్వ్ కట్ చేస్తానండి. ఇంకప్పుడు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. హ్యాండ్ నీట్గా కట్ చేసిన తర్వాత సెంటర్లో టక్స్ కూడా పెట్టుకోవాలి. అండ్ కాలర్ నెక్ స్టిచ్ చేసినప్పుడు కంపల్సరీ ఫ్రంట్ పార్ట్లో స్లిట్ అనేది పెట్టాలండి. ఆల్రెడీ నెక్ డీప్ వచ్చేసి త్రీ ఇంచెస్కి కట్ చేసాం కదా, ఆ త్రీ ఇంచెస్ కాకుండా ఇంకొక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి డాట్ పెట్టుకుంటున్నాను. అంటే six and half inches height కింద నెక్.
మీరు సిక్స్ ఇంచెస్కే స్లిట్ని పెట్టుకోవచ్చు, లేదు అంటే సెవెన్ ఇంచెస్ కూడా స్లిట్ని పెట్టుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. నేనైతే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, అంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి డాట్ పెట్టుకున్నానండి. ఇక్కడైతే జస్ట్ లైన్ మాత్రమే డ్రా చేశాను. అండ్ నెక్స్ట్ ఏదైనా waste fabric four inches width and ఒక సెవెన్ ఇంచెస్ హైట్ ఉండేలా తీసుకుని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకోండి. ఇలా డబల్ ఫోల్డ్ వేసిన తర్వాత కరెక్ట్గా మనం స్లిట్ ఎంత అనుకుంటున్నామో ఆ ఆ పాయింట్కి సెంటర్లో ఒక మార్క్ అయితే చేసుకోవాలి. అండ్ ఈ ఫ్యాబ్రిక్కి కాలర్ నెక్ యూజ్ చేసే క్యాన్వాస్ పేపర్ని స్టిక్ చేయాలండి. ఆ క్యాన్వాస్ పేపర్ని మనం కట్ చేసిన ఫ్యాబ్రిక్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ హైట్ విడ్త్లో తగ్గించి కట్ చేసుకుంటే ఇలా కరెక్ట్గా సెంటర్లో ఫిట్ అవుతుంది. నెక్స్ట్ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసి ఎడ్జ్ కంటూ నీట్గా ఒక స్టిచ్ వేసేయాలి. అండ్ ఈ క్యాన్వాస్ షీట్ పైన కూడా కరెక్ట్గా మనం ఎన్ని ఇంచెస్ స్లిట్ అనుకున్నామో ఆ స్లిట్ని సెంటర్లో మార్క్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా సెంటర్లో స్లిట్ స్ట్రైట్గా డ్రా చేసాం కదా, ఆ ప్యాటర్న్ మనము క్యాన్వాస్ పైన డ్రా చేసిన ప్యాటర్న్ కరెక్ట్గా సెంటర్లో సెట్ చేసుకుని ఆ స్ట్రైట్ లైన్కి అటువైపున ఇటువైపున నీట్గా ఇలా వి షేప్లో మనం స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత సెంటర్లో నీట్గా కట్ చేసి ఎడ్జ్కి వచ్చేసరికి వి షేప్లో చిన్న టక్స్ పెట్టుకోవాలి. కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి బిగినర్స్ అయితే, లేదంటే మీరు స్టిచ్ చేసింది కట్ చేసేస్తూ ఉంటారు. ఇలా కట్ చేసిన తర్వాత మనము బ్యాక్ సైడ్కి ఈ క్యాన్వాస్ షీట్ని రివర్స్ చేస్తే ఈజీగానే రివర్స్ అయిపోతుంది. అలా రివర్స్ చేసి ఎడ్జ్ కంటూ మనం వి షేప్లో నీట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. అండ్ ఒక వన్ ఇంచ్ మార్జిన్తో ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. అలా నీట్గా స్టిచ్ చేస్తే అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా next front part back part షోల్డర్స్ని join చేయాలండి. Front part back part fabric correct side same facing పెట్టుకుని మనం రాంగ్ సైడ్న షోల్డర్ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ స్టిచ్ చేసినప్పుడు డబల్ స్టిచ్ వేసుకోండి. అలా మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి నెక్ మొత్తాన్ని కూడా మెజర్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఓపెన్ నుండి ఇలా ఫ్యాబ్రిక్ని నీట్గా డబల్ ఫోల్డ్ వేసి టేబుల్ పైన నీట్గా సెట్ చేయండి. ఇలా సెట్ చేసినప్పుడు అస్సలు క్లాత్ని లాగద్దు, అలా లాగితే ఫ్యాబ్రిక్ సాగిపోతుందండి, నెక్ పెద్దదైపోతుంది. ఇలా నీట్గా టేబుల్ పైన సెట్ చేసుకుని ఇప్పుడు మనం మెజర్ చేసుకోవాలి ఈ రౌండ్ ఎంత ఉంది అని. దీన్ని బట్టి మనము క్యాన్వాస్ పేపర్ని కట్ చేసి కాలర్ స్టిచ్ చేస్తామండి. టోటల్ నైన్ ఇంచెస్ వచ్చింది మెజర్ చేస్తే, బట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్కి యాడ్ చేసి total nine and half inches width ఉండేలాగా క్యాన్వాస్ పేపర్ని డబల్ ఫోల్డ్ వేసుకోండి. నేను క్యాన్వాస్ పేపర్ని డబల్ ఫోల్డ్ వేసి కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ విడ్త్కి కూడా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేశానండి. అండ్ ఆ లైన్ పైన వన్ అండ్ హాఫ్ ఇంచ్కి కూడా ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. అండ్ మనం టాప్కి నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ పెట్టాం కదా, సో ఈ పేపర్ పైన కూడా త్రీ ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోవాలి క్లోజ్ ఉన్న సైడ్న. ఆ డాట్ అండ్ మనం మార్క్ చేసిన వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇంకో డాట్ని బేస్ చేస్తూ నీట్గా కర్వ్ని అయితే ఫామ్ చేయాలండి.
నెక్స్ట్ ఆ కర్వ్ని టేప్తో మెజర్ చేసి ఎగ్జాక్ట్గా నైన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకోండి. అండ్ ఆ కర్వ్ పైన ఇంకొక వన్ ఇంచ్కి ఈవెన్గా డాట్స్ పెట్టుకుంటూ స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయండి. అలా డ్రా చేసిన కర్వ్ని కూడా మెజర్ చేసి ఎగ్జాక్ట్గా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి కాకుండా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి నైన్ ఇంచెస్కి డాట్ పెట్టుకొని ఆ కింద డ్రా చేసిన కర్వ్ పాయింట్ ఆ పాయింట్ని బేస్ చేస్తూ నీట్గా లైన్ని డ్రా చేయండి. మనం పై వైపున ఎందుకు ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తాము అంటే కాలర్ నెక్ షేప్ నీట్గా ఒక you cut కింద ఉండడం కోసం అలా కట్ చేసుకుంటాము. అండ్ మనం డ్రా చేసిన ప్యాటర్న్ సేమ్ యాస్టీస్ కట్ చేసేయడమే అండి. ఈ పేపర్ని బేస్ చేస్తూ మెయిన్ ఫ్యాబ్రిక్ టూ పీసెస్ అయితే కట్ చేయాలి. అండ్ ఆ పీస్ని ఎలా పడితే అలా స్ట్రైట్గా అయితే కట్ చేయకండి. కాలర్కి ఎప్పుడు మనం కట్ చేసే ఫ్యాబ్రిక్ క్రాస్గా ఉండాలి. ఇలా కాలర్ని మీరు క్రాస్గా సెట్ చేసుకుని అండ్ మనం కొంచెం హాఫ్ ఇంచ్ తగ్గించాం కదా ఒకవైపున, అటు మాత్రం ఎక్స్ట్రా మార్జిన్ పెట్టక్కర్లేదు, సేమ్ యాజ్ బట్ ఇంకొక సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా సైడ్స్ అయితే ఎటువంటి మార్జిన్ అవసరం లేదండి, ఓన్లీ పై వైపునే మార్జిన్ అనమాట. సేమ్ ఇలానే ఇంకో పీస్ కూడా కట్ చేస్తాము. అండ్ మనం కట్ చేసిన క్యాన్వాస్ పేపర్ని ఒక ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేయాలి. ఇలా రాంగ్ సైడ్న ఫ్యాబ్రిక్కి ఎటువైపున మార్జిన్ పెట్టలేదో అటువైపున ఎడ్జ్కంటూ ఒక స్టిచ్ వేసేసి అండ్ ఇంకొక సైడ్ మార్జిన్ పెట్టాం కదా, ఆ ఫ్యాబ్రిక్ని డబల్ ఫోల్డ్ వేసి ఇలా నీట్గా స్టిచ్ వేసేయాలండి. నెక్స్ట్ క్యాన్వాస్ షీట్ని బ్యాక్ సైడ్కి రివర్స్ చేసి ఇంకొక ఫ్యాబ్రిక్ని కూడా దానిపైన ప్లేస్ చేసుకుని మనం ఎటు సైడ్ అయితే మార్జిన్ పెట్టలేదో అటు సైడ్ ఎడ్జ్ కంటూ ఒక పావించు మార్జిన్ ఇచ్చి స్టిచ్ వేసుకోవాలండి. సైడ్స్ కూడా ఇక్కడ మీరు చూస్తే క్లారిటీగా ఉంటుంది సైడ్స్. అండ్ ఒక పావించ్ మార్జిన్తో ఎడ్జ్ అంతా స్టిచ్ వేస్తాము. అండ్ ఆ స్టిచ్ కూడా డబల్ స్టిచ్ వేయాలి. నెక్స్ట్ మొత్తం టక్స్ పెట్టేసుకుని ఇలా ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకుంటే మనకి కాలర్ రెడీ అయిపోయింది. ఈ కాలర్ని నెక్కి జాయింట్ చేస్తాము. అది ఎలానో కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఫస్ట్ కాలర్ని డబల్ ఫోల్డ్ వేసి సెంటర్లో చిన్న టక్స్ పెట్టాలి. స్టిచ్ చేసిన కట్ చేయకండి, మనకి ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది కదా, అదే సెంటర్లో కట్ చేసుకుంటాము. అండ్ నెక్ పార్ట్ కూడా ఫ్రంట్ ఓపెన్ నుండి డబల్ ఫోల్డ్ వేసి బ్యాక్ నెక్ సెంటర్లో చిన్న టక్స్ పెట్టుకోవాలి. అండ్ కాలర్ని టాప్కి జాయింట్ చేసినప్పుడు ఫస్ట్ టాప్ని ఇలా రాంగ్ సైడ్ నీట్గా సెట్ చేసుకుని ఇంకా కాలర్ నెక్లో మనకి క్యాన్వాస్ షీట్ అటాచ్ చేసిన ఫ్యాబ్రిక్ కాకుండా ఇంకొక ఫ్యాబ్రిక్ ఉంది కదా, దానికి ఉన్న మార్జిన్ని మనము జాయిన్ చేయాలండి. అలా జాయిన్ చేసినప్పుడు ఫ్రంట్ ఓపెన్ అండ్ కాలర్ని కరెక్ట్గా స్ట్రైట్గా సెట్ చేసుకుని అప్పుడు అటాచ్ చేస్తాము. అలా స్టిచ్ వేసినప్పుడు కాలర్కి క్యాన్వాస్ అటాచ్ చేసిన ఫ్యాబ్రిక్ ఉంది కదా, దానిపైన స్టిచ్ పడకుండా నీట్గా స్టిచ్ చేయండి. కొంచెం కొంచెం స్టిచ్ చేయడం అండ్ నెక్కి తగ్గట్టుగా కాలర్ని సెట్ చేసుకుని స్టిచ్ చేయాలి. అంతేకాని కాలర్కి తగ్గట్టుగా నెక్ని సాగదీసి స్టిచ్ చేస్తే కనుక నెక్ పార్ట్ సాగిపోయి కాలర్ చిన్నదైపోద్ది, మీరు అడ్జస్ట్ చేయలేరు. కాబట్టి అస్సలు నెక్ పార్ట్ని సాగదీయకుండా కాలర్ పార్ట్ని కూడా సాగదీయకుండా నీట్గా స్లోగా స్టిచ్ చేయండి. అలా కరెక్ట్గా స్టిచ్ చేస్తే collar neck centre part and neck centre part ఒకే చోట మీట్ అవుతాయి. ఇంకెక్కడ మీకు కాలర్ కానీ నెక్ పార్ట్ కానీ ఎక్కువ తక్కువ అవడం అనేది ఉండదండి. నెక్స్ట్ టాప్ని రివర్స్ చేసి ఇప్పుడు మనం స్టిచ్ చేసిన కుట్టు ఉంటుంది కదా, ఆ ఖర్చుని పైగాని బ్యాక్ సైడ్ ఉన్న కాలర్ని ఫ్రంట్కి ఫోల్డ్ చేసేసి నీట్గా అప్పుడు ఎడ్జ్ కంటూ స్టిచ్ వేసుకోవాలండి. చాలా ఈజీ కాలర్ స్టిచ్ చేయడం. జస్ట్ స్టిచ్ చేసినప్పుడు నెక్ని కానీ కాలర్ పార్ట్ని కానీ సాగదీయకుండా స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే ఎడ్జ్ కంటూ నీట్గా ఒక స్టిచ్ వేసేస్తానండి. కాలర్ నెక్ విత్ స్లిట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం హ్యాండ్స్ని జాయింట్ చేయాలి. నేను హ్యాండ్ కటింగ్ చేసినప్పుడు ఒక సైడ్ కర్వ్ లోతు కట్ చేయలేదు కదా, అది స్టిచ్చింగ్ చేసినప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్స్ కింద వైపున డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ వేసుకోవాలండి. నేను హెమ్మింగ్ చేయట్లేదు అండ్ అలాగే గోటు కూడా వేయట్లేదు. ఆ ఫ్యాబ్రిక్ని డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసేసాను. అండ్ టేబుల్ పైన టాప్ని ఇలా నీట్గా సెట్ చేసేసుకోండి. మనం హ్యాండ్ని స్టిచ్ చేసినప్పుడు టాప్ కరెక్ట్ సైడ్న హ్యాండ్ కరెక్ట్ సైడ్ ఫేసింగ్ పెట్టుకుని మనం రాంగ్ సైడ్ స్టిచ్ చేస్తూ ఉంటాం కదా. అండ్ ఇప్పుడు కర్వ్ ఎలా కట్ చేస్తానో చెప్తాను. కర్వ్ ఇలా బ్యాక్ సైడ్న ఉన్న హ్యాండ్ వైపున కాకుండా ఫ్రంట్ పార్ట్ ఏది ఉందో అటు సైడ్న నేను హ్యాండ్ కర్వ్ని డ్రా చేసి అది కట్ చేస్తానండి. అండ్ ఇప్పుడే ఇంకొక హ్యాండ్ కర్వ్ కట్ చేయను. ఫస్ట్ ఈ హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత సేమ్ ప్రాసెస్లో షోల్డర్ పైన ఆ హ్యాండ్ని కూడా సెట్ చేసి ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్ ఎటు వస్తే అటు మాత్రమే కర్వ్ డ్రా చేసి అది కూడా ఇలానే కట్ చేసి అప్పుడు అటాచ్ చేస్తానండి. హ్యాండ్ లోతు ఎలా డ్రా చేయాలో ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ చేసినప్పుడు చూపించాను కదా, సేమ్ అలానే నాకు అలవాటు కాబట్టి నేను నార్మల్గా కట్ చేసేస్తున్నానండి. అండ్ నెక్స్ట్ హ్యాండ్ సెంటర్లో టక్స్ పెట్టాం కదా, ఆ టక్స్ పాయింట్ ఎగ్జాక్ట్గా షోల్డర్ దగ్గర కాకుండా షోల్డర్కి ఒక పావించు వెనక్కి అక్కడ మనము హ్యాండ్ సెంటర్ టక్స్ పెట్టిన పాయింట్ని ప్లేస్ చేసుకుని ఆ సెంటర్ పార్ట్ నుండి హ్యాండ్ని జాయిన్ చేయాలి ఫస్ట్. అలా ఒక పార్ట్ హ్యాండ్ని ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసి ఇంకొక స్టిచ్ ఆ స్టిచ్ పైన వేసి మళ్ళీ ఆ సెంటర్ నుండి ఇంకొక పార్ట్ హ్యాండ్ కూడా జాయిన్ చేసి మళ్ళీ ఇంకొక డబల్ స్టిచ్ వేయాలండి.
నేను స్టిచ్ చేయడం చూపించట్లేదు, అందుకే డీటెయిల్గా షేర్ చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్లో ఇంకొక హ్యాండ్ని కూడా అది స్టిచ్ చేసిన తర్వాత కర్వ్ కట్ చేసి స్టిచ్ చేసేసాను. నెక్స్ట్ సైడ్ స్టిచెస్ వేయాలి. ఫస్ట్ హ్యాండ్ని ఇలా డబల్ ఫోల్డ్ వేసి ఈక్వల్గా సెట్ చేసుకుని మనం టాప్కి టూ ఇంచెస్ మార్జిన్ పెట్టాం కాబట్టి ఆ టూ ఇంచెస్ మార్జిన్కి కూడా నీట్గా లైన్ డ్రా చేసేసుకోండి. అండ్ టాప్ కటింగ్ చేసినప్పుడు హిప్ లైన్ కాడ టక్స్ పెట్టాం కదా, అక్కడ కరెక్ట్గా స్ట్రైట్గా లైన్ డ్రా చేసి ఆ టూ ఇంచెస్లో వన్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకోండి. ఆ వన్ ఇంచ్ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ హైట్కి ఇంకొక డాట్ పెట్టుకోండి. మనం టూ ఇంచెస్ మార్జిన్లో ఖర్చులు వేసినప్పుడు ఎలా పడితే అలా ఖర్చులు వేయకూడదు. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ హైట్లో లైన్ డ్రా చేసాం కదా, ప్రతి ఖర్చుని కూడా అలా క్రాస్గా ఆ స్ట్రైట్ లైన్లోకి తీసుకురావాలండి. అప్పుడు మనకి సైడ్ పెట్టే కట్కి నీట్గా వి షేప్లో స్ప్లిట్ అవుతుంది. ఒక సైడ్ అయితే స్టిచెస్ వేసేసాను. నేను ఎలా అయితే ప్యాటర్న్ డ్రా చేశానో అలానే ఎడ్జ్కి వచ్చేసరికి స్ట్రైట్గా స్టిచ్ చేశానండి. సేమ్ ప్రాసెస్లో ఇంకొక సైడ్ని కూడా స్టిచెస్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా స్ట్రైట్గా స్టిచ్ చేయడం వల్ల మనకి సైడ్ కట్ ఫినిషింగ్ బాగుంటుంది, వీ కింద ఓపెన్ అవుతుందండి. నెక్స్ట్ మనము సైడ్స్ కింద వైపున ఫ్యాబ్రిక్ అంతా డబుల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసుకోవాలి. మనము టూ ఇంచెస్ మార్జిన్లో వన్ ఇంచ్కి ఇలా లైన్ డ్రా చేసాం కదా, ఇంకొక వన్ ఇంచ్ ఉంది కాబట్టి ఆ వన్ ఇంచ్కి ఈ ఫ్యాబ్రిక్ని డబుల్ ఫోల్డ్ వేసి నీట్గా స్టిచ్ చేస్తాము. ఏంటి వన్ ఇంచ్ ఫోల్డింగ్ అనుకోవచ్చు. ఇప్పుడు ఫోల్డ్ చేసే ఫ్యాబ్రిక్ కరెక్ట్గా వన్ ఇంచ్ని ఫోల్డ్ చేస్తున్నానండి. మీరు ఒక half inch two inches double fold వేసేస్తే ఈ ఎడ్జ్కి వచ్చేసరికి ఫినిషింగ్ అస్సలు నీట్గా ఉండదు, నుగ్గొచ్చేస్తుంది. మనము టూ ఇంచెస్లో వన్ ఇంచ్కి లైన్ డ్రా చేసి వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అటు వదిలేసాం కదా, ఆ వన్ ఇంచ్ని మనం ఇలా డబుల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేస్తున్నాము. స్లిట్ వరకు వచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైకి స్టిచ్ చేసి నీడిల్ని దించి ఇలా టాప్ని ఇటువైపుకి మూవ్ చేసుకుని మరలా ఇటువైపును కూడా ఆ వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ని కూడా నీట్గా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలండి. మీరు డబుల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసినప్పుడు ఎక్కడ క్లాత్ నుగ్గు లేకుండా నీట్గా సెట్ చేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ నీడిల్ని దించి క్లాత్ని మూవ్ చేసుకుని వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ని కూడా డబుల్ ఫోల్డ్ వేసి ఎడ్జ్ వరకు స్టిచ్ చేసేసి మళ్ళీ కింద వైపును కూడా డబుల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేస్తాము. ఇలా సేమ్ ప్రాసెస్లో ఇంకొక సైడ్ స్లిట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. అలా ఫుల్ సైడ్ కట్స్ అంతా స్టిచ్ చేసిన తర్వాత ఆ సైడ్ కట్స్కే మళ్ళీ ఇంకొక స్టిచ్ ఎడ్జ్ కంటూ వేసుకోవాలండి, ఫినిషింగ్ బాగుంటుంది. ఇంకా ఆ పార్ట్ అయితే నేను వీడియోలో చూపించట్లేదండి, వీడియో లెంత్ అయిపోతుందని. Collar neck kurti cutting and stitching మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏదైనా అర్థం కాకపోతే కమెంట్ చేయండి, ఇంకా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈ వీడియో యూస్ఫుల్ అవుతే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.